ఇప్పుడు కెంపుకి సంబంధించినటువంటి కెంపు రత్నము అనేటువంటిది దాని గురించి మీకు తెలియజేస్తున్నాను. ఇది రవికి సంబంధమైనటువంటి రత్నము. కెంపు గురించి మీకు ఇది సూర్య సంబంధమైనటువంటి రత్నముగా చెప్పబడుతున్నది. ఈ కెంపు అనేటువంటి రత్నము చాలా ముఖ్యమైనటువంటిది. ఇది మాణిక్యము, పద్మరాగము, సౌగంధికము, కురువిందము, మాంసగంధి, నీలగంధి, లాలుగంధి అను పేర్లతో పిలువబడుతున్నది. ఇది సహజంగా ఎరుపు రంగులో ఉంటుంది. సింహళము శ్రీలంకలో దొరికేటువంటి కెంపు చాలా ప్రశస్తమైనటువంటిది. సౌగంధికము దానిమ్మ పువ్వు రంగు వలె ఉండును. సౌగంధికం అనేటువంటిది కెంపు దానిమ్మ పువ్వు వలె ఉంటుంది. కురువిందము అనేటువంటి కెంపు కోకిల కన్ను వలె ఎర్రగా ఉంటుంది. మాంసగంధి అనేటువంటి కెంపు కుందేలు మాంసములాగా ఎర్రగా ఉండునని శాస్త్రము. నీలగంధి ఎర్రగాను కొంచెము తెలుపు కలిసినట్లుగాను కనిపించును. అనారోగ్యంచే బాధపడేటువంటి వారు కురువిందం అనేటువంటి కెంపుని ధరించినచో ఆరోగ్యము చేకూరి సకల సంపదలు కార్యములందు జయము కలుగును. ఈ యొక్క కెంపు ధరించినట్లయితే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రవి లగ్నాల్లో పుట్టినటువంటి వారు, రవికి మిత్ర లగ్నాల్లో పుట్టినటువంటి వారు ఈ యొక్క కెంపు రత్నాన్ని ధరించినట్లయితే ఎంతో విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇది మంచి జ్యోతిష్కుల్ని సంప్రదించి, అనుభవశాలులైనటువంటి వారు వారిని సంప్రదించి మనకు ఏదైతే రత్నము సూట్ అవుతుందో దాన్ని ధరించినట్లయితే మనకంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క కెంపు సానబట్టిన కొలది కెంపు పూర్వము కంటే ఎక్కువ కాంతివంతంగా ఉంటుంది. ఎంత సానబెడుతున్న కొద్దీ కూడా అది ఇంకా కెంపు కాంతివంతం అవుతుంటుంటుంది. కాంతి తగ్గినచో అది కృత్రిమ రత్నమని గ్రహించవలెను. అది సానబెడుతున్నప్పుడు ఆ కెంపు కాంతి తగ్గినట్లయితే అది కృత్రిమ రత్నంగా భావించవలెను. అట్టివి ధరించడం వలన ప్రయోజనము తక్కువగా ఉంటుంది. మంచి రత్నము అని మనం గుర్తించేటువంటి విధానం ఉన్నది. రత్నము పైన పాలు పూసినట్లు తెల్లగా ఉన్నచో అది పటలం అనేటువంటి దోషము కలిగినటువంటిది. దీని ధారణ వలన మనకు లక్ష్మీప్రదముగా ఉండదు, అలక్ష్మీప్రదముగా ఉంటుంది. అందువల్ల రత్నము పైన పాలు పూసినట్లు తెల్లగా ఉన్నట్లయితే అది మనము ధరించకూడదు. బీటలు వారిన ఆ యొక్క రత్నములో కొన్ని బీటలు వారి పగుళ్ళు బీటలు వారినట్లుగా కనపడుతుంటుంది. వీటి వలన మనకు అంత అనుకూలంగా ఉండదు, కొంత కలహాలు ఏర్పడుతుంటాయి. ముక్కలు ముక్కలుగా ఉన్నట్లుగా కనిపిస్తున్నచో బంధువులతో కలహం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాంతి తునకలు తునకలుగా ఉన్నట్లయితే అట్టి దాని వలన కష్టములు సంభవిస్తుంటాయి. ఇట్లా 2-3 దోషములు కలిగి ఉన్న రత్నధారణ వలన నిద్ర నుండి మేల్కొనిన వెంటనే సూచన ఆ దినమంతా కూడా కలహంగానే ఉంటుంది. ఇట్లాంటి Ratnalu అంటే పగుళ్ళున్నవి, బీటలు వారినవి, పాలు పూసినట్లుగా ఉండేటువంటివి ఇవి కనుక ఉన్నట్లయితే ఆ రోజు ఆ రత్నాన్ని కనుక చూసినట్లయితే మనకంతా కొంత వ్యతిరేకంగా ఉంటుంది. పద్మరాగం అనేటువంటి కెంపు కలియుగంలో దొరుకుట చాలా దుర్లభమని చెబుతుంటారు. సరైన కెంపు అగ్నిలో పెట్టి కాల్చినను పగలదు. మంచి ఒరిజినల్ కెంపు అగ్నిలో పెట్టి కాల్చినా కూడా అది పగలదు. చల్లార పెట్టగానే తెలుపు రంగును పొందును. తర్వాత కొంతసేపటికి ఆకుపచ్చ రంగుతో ఉండును. ఇంకా కొంతసేపటికి యథాప్రకారముగా ఉదయించు సూర్య భగవానుని వలె ఎరుపు రంగు కలదిగా ప్రకాశించును. ఈ ఉంగరమును పురుషులు కుడి చేతి ఉంగరపు వేలుకు ధరించవలెను. పురుషులు ఈ యొక్క ఉంగరాన్ని కుడి చేతి ఉంగరపు వేలుకు ధరించవలెను. స్త్రీలు ఎడమ చేయి ఉంగరపు వేలుకు ధరించవలెను. ఈ కెంపు కలిగిన ఉంగరమును ఆదివారం ధరించవలెను. ఆదివారం నాడు ఉదయం 6-7 మధ్యలో రవిహోర ఉంటుంది. రవిహోర జరిగేటప్పుడు ఈ యొక్క కెంపు రత్నాన్ని ధరించవలెను. లేకపోతే రవి లగ్నాలు ఉన్నప్పుడు, సింహలగ్నం ఉన్నప్పుడు, లేకపోతే మిత్రలగ్నాలు ఉన్నప్పుడు ఈ యొక్క కెంపును ధరించవలెను. విశేషంగా రవిహోరలో సింహలగ్నము జరుగుతున్నప్పుడు చేసినట్లు ఆదివారం నాడు చేసినట్లయితే ఫలితం ఎక్కువగా ఉంటుంది. 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వారు ఈ కెంపు రాయిని ధరించుట వలన ఆరోగ్యము, ధనలాభము, అధికారము, ఉద్యోగములో ఉన్నత స్థితిని పొందుట, మనస్సుకు ఉల్లాసముగా, పనులయందు జయము కలిగించును. అన్ని విధాలా కూడా శుభప్రదంగా ఉంటుంది. మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఇంకా అన్ని విషయాల్లో కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. మన జాతకమును బట్టి రవిదశ జరుగుతున్నప్పుడును ఈ ఉంగరమును ధరించిన ధైర్యము, సాహసము, మేధాశక్తి, వాగ్ధాటిని కలుగజేస్తుంటుంది. ఇంకా ఈ కెంపు రత్నాన్ని ధరించడం వల్ల నేత్రరోగములు, దృష్టి దోషములను ఈ యొక్క కెంపు స్టోన్ కెంపు రత్నము పోగొట్టడం జరుగుతుంది. కోర్టుల యందు, వ్యాపారమునందు జయము కలుగును. ప్రజా వశీకరణయు ప్రభు వశీకరణయు కలుగును. రవిదశ జరుగుతున్నప్పుడు దుస్థానములలో రవి ఉన్నప్పుడును ఈ కెంపుతో కూడిన ఉంగరం ధరించడం వలన విద్యార్థులు పరీక్షలలో సులభంగా విజయాన్ని సాధిస్తుంటారు. తలనొప్పి తరచుగా వచ్చేటివారు, సింహలగ్నములో జన్మించిన వారును, కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రములలో జన్మించిన వారు ఈ కెంపును ధరించడం వలన మేలు కలుగును. సమస్త రోగబాధలు తొలగుజేస్తుంది. చేయు ప్రయత్నములందు విజయము, తన మాటకు బలము ఏర్పడును. దీని ధారణ వలన ఉద్యోగ ప్రాప్తి తథ్యమని మహర్షులు పలికిరి. మహర్షులు కూడా ఈ కెంపు రత్నాన్ని గనక ధరించినట్లయితే ఉద్యోగ ప్రాప్తి తప్పక కలుగుతుంది అని మహర్షుల యొక్క ఉవాచ. అందువల్ల ఈ కెంపు రత్నాన్ని ధరించి ఆదిత్య హృదయ పారాయణము, రవి సంబంధమైనటువంటి జపాలు, రవి సంబంధమైన హోమాలు ఇవి కనుక చేసుకున్నట్లయితే ఎంతో విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు కలిగి ప్రతిభాశాలురై మంచి ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించడం జరుగుతుంటుంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం తత్సతు. తెలుగు రాశి ఫలాలను వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనకు ఈ సంవత్సరం మన్మథనామ సంవత్సరంలో రాశి ఫలాలను మనం చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రాశులు కాకుండా ప్రతి మనిషికి లగ్నం అని ఒకటి ఉంటుంది. పుట్టినటువంటి లగ్నం, తాను పుట్టిన సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం చేస్తుంటారు. తాను పుట్టింది ఏ సంవత్సరము, ఏ తారీఖు, ఏ వారము, ఎన్ని గంటల సమయం, జన్మ సమయం, పుట్టినటువంటి భర్త స్థలం ఎక్కడ అనేటువంటి దాన్ని బట్టి లగ్న నిర్ణయం అనేది ఉంటుంది. ఏ లగ్నంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి, ఉదాహరణకు మేషరాశి ఉంది. మేషరాశి కాకుండా మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. అట్లా ద్వాదశ లగ్నాలు ఉంటాయి. అంటే సహజంగా లగ్నం వేరుంటుంది, రాశి వేరుంటుంది. కొంతమందికి తను పుట్టిన జన్మ లగ్నము రాశి ఒకటే ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంటుంది. వాళ్ళు పుట్టినటువంటి లగ్నాలని బట్టి లగ్న ఫలితాలు తెలియజేస్తున్నాను మీకు. అంటే రాశి వేరు, జన్మరాశి వేరు, లగ్నం వేరుగా ఉంటుంటుంది అన్నమాట. వాళ్ళు పుట్టినటువంటి జన్మ సమయాన్ని బట్టి లగ్న నిర్ణయం ఉంటుంది. ఆ లగ్నాలని గురించి వాళ్ళ యొక్క స్వభావాలు, లగ్నం మీద ఉండేటువంటి వాళ్ళ స్వభావాలు, లక్షణాలు వాటిని గురించి తెలియజేస్తున్నాను.